హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం సంబంధించి రెండో విడత పేమెంట్ అయితే రేపు రిలీజ్ చేయబోతున్నారు. అంటే జూలై పదవ తేదీన రెండవ విడత పేమెంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. దాదాపు రాష్ట్రంలో తొమ్మిదిన్నర లక్షల మంది తల్లిల ఖాతాల్లో అయితే రేపు డబ్బులు పడబోతున్నాయి. ఈ తల్లికి వందనం పథకాన్ని జూన్ పదమూడవ తేదీనే అమలు చేశారు. కానీ చాలామంది తల్లులకు చాలా కారణాల వల్ల అయితే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి పడలేదు. అలాంటి వారు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకున్నట్లయితే వారికి ప్రభుత్వం వెరిఫై చేసి ఒకవేళ అర్హులుగా ఉంటే వారికి రేపు డబ్బులు అనేవి వారి అకౌంట్లో జమ చేస్తారు. అలా అర్జీ పెట్టుకున్న వారిలో దాదాపు లక్ష ముప్పై వేల మంది అర్హులుగా ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే గుర్తించింది. అలాగే ఒకటవ తరగతి, అలాగే మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే కొత్తగా చేరింటారో అలాంటి వారికి కూడా రేపైతే డబ్బులు అనేవి వారి తల్లుల అకౌంట్లో జమ చేస్తారు. జూలై ఐదు వరకు ఎవరైతే కొత్తగా ఒకటవ తరగతిలో మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయి ఉంటారో అలాంటి వారికి ఈ నెల పదవ తేదీనైతే వాళ్ళ తల్లిల అకౌంట్లో పదమూడు వేల చొప్పున ఒక్కొక్కరికి వారికి అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఆల్రెడీ సెకండ్ పేమెంట్ లిస్ట్ కూడా తయారైంది. మీరు కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో లింక్ నొక్కడం ద్వారా మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా అని తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్లో డబ్బులు రాని వారు అర్జీ పెట్టుకుంటే రెండో ఫేజ్లో వస్తుంది. కానీ కన్ఫామ్గా వాళ్ళు అర్హులుగానే ఉండాలి. ఎవరికైతే ఫోర్ వీలర్స్ బండి ఉందో, లేదా కరెంటు బిల్ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వస్తుందో, లేదా వాళ్ళకి పది ఎకరాల కంటే వ్యవసాయ భూమి ఎక్కువ ఉందో అలాంటి వారు ఈ పథకానికి అనర్హులు. కాబట్టి వారికి ఈ పథకం కింద డబ్బులు అయితే వాళ్ళ తల అకౌంట్లో జమ కావు. ఎవరైతే ఇవన్నీ లేకుంటాయో వారికి ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్లో డబ్బులు రాకపోయినా ఇప్పుడు రిలీజ్ చేసే సెకండ్ ఫేజ్లో డబ్బులు అయితే కన్ఫామ్గా వాళ్ళ తల్లుల అకౌంట్లో జమ చేస్తారు. తల్లికి వందనం పథకానికి మీరు ఎలిజిబుల్ కాదని ఈ విధంగా తెలుసుకోవచ్చు. మొదటగా మీ తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సంవత్సరం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత తల్లి యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ అయితే సరిగ్గా ఎంటర్ చేయాలి. తర్వాత కింద క్యాప్చా ఉంటుంది కదా, క్యాప్చా కూడా ఎంటర్ అనేది చేయాలి. తర్వాత మీ మొబైల్కు ఓటీపీ అనేది వస్తుంది. కింద ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ అని వస్తుంది. కింద మీ డీటెయిల్స్ అన్నీ కింద కనపడతాయి. తల్లి పేరు, మొబైల్ నెంబరు, క్లస్టర్ కోడ్, తర్వాత స్టూడెంట్ది ఎలిజిబుల్ అనేది కింద మనకైతే క్లియర్గా చూపిస్తుంది. ఎలిజిబుల్ అయితే మీకు రేపు పేమెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇన్ఎలిజిబుల్ అయితే రాదు.
మీకు ఇంకా తల్లికి వందనానికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టి పెట్టగానే వీడియో మీ దగ్గరకు వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.